బొప్పిలిగడ్డ యూత్ పెద్దలు బొప్పిలిగడ్డ అంబటి వెంకయ్య గారు, అంబటి నరసింహారావు గారు, బండారుపల్లి పొన్నయ్య గారు, రామకోటయ్య గారు, పెద్దలందరూ కూడా కోర్టులోకి రావాలండి. ఆహ్వానిస్తున్నాము. పుసులూరి కొండల గారు, ఇప్పుడు వస్తున్నటువంటి జత యజమాని మీరు అందరూ కూడా వచ్చి సన్మానించాలి ఘనంగా. రావాలండి. బొబ్బిలిగడ్డ బ్యాచ్ పెద్దలందరూ కూడా రావాలి. రానియండి, రానియండి. నాలుగో జత రెడీ చేయాలి వెంటనే. మూడో జత కోర్టులోకి వస్తున్నాయి. నాలుగో జత రెడీ చేయాలి. ఐదవ జతగా లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మహిళా త్రివేణి నాయుడు గారు, ఎంకేఆర్ బుల్స్, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆరో జతగా అద్దంకి రంజారమ్మ తల్లి ఆశీస్సులతో ముడియాల అక్కిరెడ్డి గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా. ఏడవ జతగా పోలేరమ్మ తల్లి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం. ఎనిమిదవ జతగా నక్కా బలరాం కృష్ణ యాదవ్ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ జతగా రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. 10వ జతగా మన్నెంపల్లి లక్ష్మీ నరసింహస్వామి అంకమ్మ తల్లి ఆశీస్సులతో ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. 10వ జత. 11వ జతగా అయ్యప్ప స్వామి కోటయ్య స్వామి ఆశీస్సులతో పగడాల ఏడుకొండల గారు, కొరతమాత్కూరు, నందిగం డైరీ ఫార్మ్స్, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. 11వ జతగా రెడీగా ఉండాలి. మొత్తం 11 జతలు. ప్రతి జతను కూడా చివరిన పని చెక్ చేసి పంపించాలి కమిటీ వారు.
అది రెడీనా? Photo photo photo.
ఈ పోటీలు నిన్న మొదటి నుంచి పోటీలు పూర్తయ్యే వరకు కూడా ఈ క్రీడా ప్రాంగణం మొత్తం అటు కొత్తపాలెం వెళ్లే రోడ్డు, ఇటు ఊళ్ళోకి వెళ్లే రోడ్డు మొత్తం కూడా 8 సీసీ కెమెరాలతో ఈ క్రీడా ప్రాంగణం మొత్తం కూడా 8 సీసీ కెమెరాలతో ఉన్నది. అటు చివరన సబ్ స్టేషన్ దగ్గర నుంచి మొత్తం అటు చివరన 8 సీసీ కెమెరాలు ఉన్నాయి మొత్తం కూడా. ఆ రోడ్డు మీద మోటార్ సైకిల్ కూడా కొంచెం కోర్టులో ప్రాంగణంలో పెట్టుకోండి, దూరంగా రోడ్డు మీద వచ్చిపోయి ఇబ్బందులకు ఇబ్బంది. ఇక్కడ పెట్టుకో. ఏమండి బొబ్బిలిగడ్డ బ్యాచ్ పెద్దలు కావాలండి, జత కట్టి మీకోసం ఉన్నాయి రెడీగా. మీరు వచ్చి చలో కప్పాలి. జత యజమాని బొబ్బిలిగడ్డ పెద్దలు రావాలి. బొబ్బిలిగడ్డ పుసులూరి పూర్ణ గారు, ఒంటరి పూర్ణ గారు రండి, జత కట్టి ఉన్నాయి రెడీగా. రామకోటయ్య గారు
హలో, ఎలాంటి మీరు వస్తారా, మమ్మల్ని రమ్మంటారా?
రావాలండి. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత మూడవ జత 2 పళ్ళ విభాగంలో త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి.
చేస్తున్నాను, స్కోర్ పిన్ చేస్తున్నా.
దేవుని చీటి.
తదుపరి వచ్చే నాలుగో జతకు ట్రాక్టర్ బ్రాండ్ వారంతా కూడా రెడీగా ఉండాలండి. వచ్చే జతకు పూజా కార్యక్రమం నిర్వహించి ట్రాక్టర్ బ్రాండ్ వారంతా రెడీగా ఉండాలి.
పెట్టొచ్చన్న అది యాప్లో ఈయన ఆ అన్నయ్య కొన్నాడు యాప్ను. నేను కొనలేదు, నేను యాప్ కొనలే. ఆ మనిషి మొన్న కొన్నాడు, మొన్న ఏదో పందెంలో కొన్నాడు. అందుకే దాన్ని నేను పెట్టేవాడిని.
అన్నయ్య
అతను కొనలే, మేము ఇద్దరం కొనలే అసలు. అతను రావట్లేదని నర్సాపేటలో, చిలకలూరుపేటలో అప్పుడప్పుడు కొన్నాడు 1000 రూపాయలు పెట్టి. మేమందరం చూపిస్తాను, చూపిస్తాను.
చూపిస్తావా? అన్నయ్య లేడా?
అటు అక్కడ ఉన్నాడు, చూపిస్తానులే. ఎందుకు ఇటు పోయేటప్పుడు అన్ని మీ ఇష్టాలే కనుకో
వెళ్ళినప్పుడు ఏంటంటే ఎద్దులు స్పీడ్కి వెళ్ళిపోతారు, మీరు స్పీడ్గా తిప్పేస్తున్నారు, అందుకనే కొద్దిగా స్టాల్ చూపిస్తారు.
అట్ట ఏం చూపించేదేముంది నాన్న,
నాలుగో జత వారు కూడా బయలుదేరి రావాలి. శ్రీ నాగేంద్ర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేఎల్ఆర్ పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, గౌరవ మాజీ ఎంపీటీసీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా రావాలండి.
అప్పుడప్పుడు అటు చూపిస్తా ఉన్నాను.
చూపిస్తాను.
అన్నయ్య కనపడాలి, అన్నయ్య లేడు.
అడు వస్తున్నాను సార్. ప్రవీణ్ బ్రో, నీళ్ళ బాటిల్ ఆడబెట్టినావు బ్రో? ఫోన్ చేయి, ఫోన్ చేయి.
అటు చివరన ఇటు చివరన విజిల్ కొట్టిన తర్వాతనే రాడ్డు తీయాలండి. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
అయ్యా స్కోర్ పెడుతున్నాను అక్కడ.
250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగో జత రావాలి, నాలుగో జత రావాలండి, బయలుదేరి రావాలి. నాలుగో జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రైతు సోదరులకు విజ్ఞప్తి, మహాశివరాత్రి పండుగ సందర్భంగా మేళ్లచెరువు 15వ తారీఖు మధ్యాహ్నం ఉదయం పాలపల్లి భాగానికి, మధ్యాహ్నం రెండుపల్లి భాగానికి, అదేవిధంగా పక్కనే 10 కిలోమీటర్ దూరంలో చింతిరాలలో 16వ తారీఖు పాలపల్లి భాగానికి, మధ్యాహ్నం రెండుపల్లి భాగానికి ప్రదర్శన. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
ప్రవీణ్ అన్న ఫోన్ చేయి.
అల్టచ్ భాగానికి, రెండుపల్లి భాగానికి కంటిన్యూగా మేళ్ళ చెరుకు చింతిరాలకు తెల్లారే పందెం ఉంటుంది. వరుసన అక్కడ ఆటం ఇక్కడ ఆటం తెల్లారి వరుసన పందెం.
ప్రవీణ్ అన్న ఫోన్ చేయి. వాళ్ళు సీట్స్ ఇది పైన ఫ్లెక్సీ పెట్టమంటారు. నేను నిమేం చెప్తాను, ఆ పిల్ల డబ్బులు కట్టింది అన్న యాప్కు, మేము డబ్బులు కట్టలేదన్న అని.
మంచి పని.
ఆడు మధ్య
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగో జత బయలుదేరాలి. కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, తలగడిదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. బయలుదేరావాలి జత. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జి కుమార్ గారు హాయ్ అండి. ఆర్కే బుల్స్ వచ్చాయండి 9వ కాడి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డ్రాలో మూడో జత 5 నిమిషం ఉన్నది. నాలుగో జత బయలుదేరి రావాలి. రానియండి కండ్రిక రాము గారు. రెండో జత దేవుని చీటి అండి, ఎవరు రాలేదు. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత రావాలి.
సీనియర్స్ లేవన్నా ఇక్కడ సబ్ జూనియర్ ఉన్నాయి, కేటగిరీ ఉన్నాయి.
నాలుగో జత వారు వచ్చేసేయాలి. మీరు వచ్చే టైం సరిపోతుంది, రండి. కండ్రిక రాము గారు రావాలి బయలుదేరి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏమంటారు? ఫోటో పెట్టడానికి,
ఆహా మల్లిబాబు
ఫోటో పెట్టడానికి దాని మీద
జస్ట్ ఫోటో ఇక్కడ అంతే.
4 నిమిషములున్నది. సమయము 4 నిమిషములున్నది.
నేను పంపించుకుంటాను, మనిషికి.
అన్నయ్య కాడ నుంచి చేసింది.
కావాలి నాలుగో జత రానియండి, త్వర త్వరగా వచ్చేసేయాలి. ఐదో జత రెడీ చేయాలి. ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల. ఐదో జత కావూరు లింగంగుంట్ల రెడీ చేయాలి. మీ జత కూడా. నాలుగో జత తర్వాత ఐదో జత.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావాలి జత, కనిపించట్లేదు. మీకోసం త్వర త్వరగా పిలుస్తున్నాం.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
ఈ రోజే న్యూ కేటగిరీ భాగానికి 20 నిమిషాల టైం. సాయంత్రం బ్రహ్మాండమైన జతలు వస్తున్నాయి. 40,000 రూపాయలు సాయంత్రం బహుమతి. 20 నిమిషాల టైం ఉంటుంది. 3 నిమిషం ఉన్నది. నాలుగో జత రావాలి. ఐదో జత రెడీ చేయాలి. మొత్తం 11 జతలు ఉన్నాయి ఈ పూట. సాయంత్రం కూడా మొత్తం బ్రహ్మాండమైన జతలు ఉన్నాయి, పెద్ద సైజు జతలు. ఒక చేతితో రావాలి జత. కానివ్వండి, అయిపోయిన తర్వాత వస్తా. ఎట్లా జత కట్టిన దగ్గర నుంచి పిలుస్తున్నా, రోడ్డు మీద కూడా కనిపించట్లేదు ఇంకా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. కానివ్వండి, జత రావాలి, జత రావాలండి. కేవలం పద్మానాయుడు గారు కండ్రిక బయలుదేరావాలి. గుత్తా వెంకాయమ్మ గారు గోవిందపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావట్లేదు అనుకుంటా. ఐదో జత వారు కావూరు లింగంగుంట్ల రెడీ చేయండి అయ్యా, వారు కనిపించట్లేదు ఇంకా.
ఏం చిన్న
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
రా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సతీష్ గారు రెడీ చేయ. వాళ్ళు రావట్లేదు, కనిపించట్లేదు, రానంటే ఇంకా జత అయిపోతున్నా కూడా కనిపించకపోతే మేమేం చేయాలా? జత కట్టిన దగ్గర నుంచి పిలుస్తున్నా, కనీసం రోడ్డు మీద కనిపించాలి కదా. మీరు రెడీ చేయపోండి, రెడీ చేయండి. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. కనీసం రోడ్డు మీద కూడా కనిపించకపోతే టైం అయిపోతున్నా కనిపించట్లేదు ఇంకా. కానీ
చెప్పుకోయిందో పందెం కాండకోయిందో పందెం
సమయం పూర్తయినది. సమయము పూర్తయినది.
చెప్పుకోయిందో.
ఒంటరి పూర్ణ గారు
ఆడ అమౌంట్ ఏమంటే నాకు ఏను గుద్ద బరువు అయింది వానికి అబ్దుల్ గారిని. వాళ్ళు ఇచ్చిన లెక్క అంతా వాడక అనుకున్నాడు.
ఐదో జత వారు నాలుగో జత రావట్లేదు అనుకుంటా, కనిపించట్లేదు, రెడీ చేయండి. ఇంకా
వాడు ఏంది అంటే డబ్బులు అవసరం ఉండి వాడుకున్నాను అంటే అందరికి అవసరమైన అంటే అందరికి అవసరమైన డబ్బులు అంటాడు.
నాలుగో జత కనీసం రోడ్డు మీద కూడా కనిపించట్లేదు.
సాయంత్రం చేస్తాను.
ఈ రోజే న్యూ కేటగిరీ భాగము పెద్ద సైజు ఈ రోజు నిర్వహించాలండి, మధ్యాహ్నం 3 గంటల నుంచి.
బాయ్ రెడీనా?
రేపు ఇంకా పెద్ద సైజు సబ్ జూనియర్స్ విభాగము రేపు. రేపు ఎట్లాగయ్యా?
బాయ్ రెడీనా? రా.
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 10వ రౌండ్లో 198 అడుగుల 6 అంగుళములు, 2448 అడుగుల 6 అంగుళములు, 2448 అడుగుల 6 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.